ఇప్పటికే షాక్ల మీద షాక్లు తింటున్న BRS కి మరొక షాక్ తగలబోతోంది. జోగులాంబ గద్వాల జిల్లాలో BRS కి బిగ్ షాక్ ఇది. సీఎం రేవంత్ ఇంటికి వెళ్లారు BRS ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి. రేవంత్ రెడ్డితో ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి భేటీ అయ్యారు. సీఎం మహబూబ్ నగర్ పర్యటనలో ఆయన కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉంది. రెండేళ్ల క్రితం BRS లో చేరారు వెంకట్రామరెడ్డి. అప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అయ్యారు. మొన్నటి ఎన్నికల్లో BRS నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఇబ్రహీంను కాదని తన వర్గానికి చెందిన విజయుడికి టికెట్ ఇప్పించుకున్నారు వెంకట్రామరెడ్డి. ఇప్పుడు ఆయనే BRS ని వీడుతుండడం విశేషం. ఆయనతో పాటు విజయుడు కూడా పార్టీ మారే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. మా ప్రతినిధి శివ ఉన్నారు దీనిపై మరింత సమాచారం అందించడానికి. శివ.
ఉమ్మడి జిల్లాలో BRS పార్టీకి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. 2 రోజుల క్రితమే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోగా, అదే బాటలో ఆ పక్కనే ఉన్నటువంటి అలంపూర్ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే అలాగే ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు కొద్దిసేపటి క్రితమే అటు చల్లా వెంకటరామరెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అదే బాటలో మరికొద్ది సేపట్లో ఆ ఎమ్మెల్యే విజయుడు కూడా సీఎం రేవంత్ రెడ్డితో సమావేశం అయ్యేట్టుగా సమాచారం అందుతోంది. అయితే ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం చూసుకున్నాం, అటు ఆ సిట్టింగ్ గా ఉన్నటువంటి అబ్రహం ను కాదని ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి తన ప్రధాన అనుచరుడు విజయుడికి టికెట్ ఇప్పించుకొని గెలిపించినటువంటి సందర్భాన్ని అయితే మనం చూసాం. అయితే తాజా పరిణామాలు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఈ ఇరువురు కూడా త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా అయితే సమాచారం అందుతోంది.
Right Shiva, thank you. Telangana Congress operation Akarsh continue అవుతోంది. జోగులాంబ గద్వాల జిల్లాలో మరొక BRS నేత కారు దిగి హస్తం గూటికి చేరబోతున్నారు. సీఎం రేవంత్ ఇంటికి BRS ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి వెళ్లారు. రేవంత్ రెడ్డితో ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి భేటీ కావడం ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. సీఎం మహబూబ్ నగర్ పర్యటనలో ఆయన కాంగ్రెస్ లో చేరే అవకాశం కనిపిస్తోంది.